హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్, కొలుగూరు. అయితే రైతులు కొంతమంది తెలుసో తెలియకుండా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాటు ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మనం మొక్కజొన్న పెట్టిన తర్వాత అందులో ఒకటేసారి పని అయిపోతుందని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే ఆ హెర్బిసైడ్స్లోనే మన పురుగు మందులు కూడా కలిపి కొట్టడం జరుగుతుంది. సో దానివల్ల ఒకసారి ఇక్కడ మనకు లైవ్లో కనిపిస్తుంది, ఇక్కడ సైడ్ గ్రీనరీ ఉంది కదా, ఇది మొత్తం దీనికి మందు కొట్టలేదు ఆయన. సో దీంట్లో ఏం చేసిండంటే గడ్డి మందు కలిపి కొట్టిండి. ఇది అంత నెల రోజుల చేను కూడా కాదు, గడ్డి మందు కలిపి కొట్టడం వలన చేను మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోయింది. ఇది అసలు పచ్చబడే ఆప్షన్ కూడా లేదు. ఇది పరిస్థితి. దయచేసి ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో పని అయిపోతే బాధపోతా అనుకో అని కాకుండా, సో మనం చేసేదే పైసల కోసం, సో మనం పంట పండించేదే మన సాటిస్ఫాక్షన్ కోసం కాబట్టి, సో కంప్లీట్గా మొత్తానికి మొత్తం ఇక్కడ మొక్కజొన్న కూడా మొత్తం చచ్చిపోయింది. ఇక్కడ చూసుకుంటే అంటే అందులో సగం మందం ఇక్కడ చూడండి, ఇక్కడ ఓన్లీ గడ్డి మందు కొట్టేసిండు, అంటే అందులో పురుగు మందు యాడ్ చేయలేదు. సో అది కొంచెం కొంచెం చచ్చిపోతూ ఉంది. సో ఇక్కడ ఏం చేసిండంటే దాంట్లో మళ్ళీ ఏం చేసిండు, పురుగు మందు యాడ్ చేసిండు అన్నట్టు, మొత్తం కంప్లీట్గా కూడా డెడ్ అయిపోయింది. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఆ ఫర్టిలైజర్లో ఉన్నటువంటి డీలర్ని కంపల్సరీ అడిగి వాళ్ళ ఆదేశాల మేర కొడితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నా. సో ఇలా చేయడం వలన నష్టం ఎవరికి, రైతుకే. సో కంపల్సరీ ఆలోచించి అర్థం చేసుకొని చేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీ మంచిగా పచ్చగా ఉంది, ఇక్కడ చూస్తే మొత్తం చచ్చిపోయింది. ఇది పరిస్థితి. దయచేసి సొంత నిర్ణయాలు తీసుకోకండి, ఒకటికి రెండు సార్లు అడగండి, అడిగి క్లారిటీ తీసుకోండి. సో మరిన్ని సమస్య మీది, పరిష్కారం మాది. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా మాకు ఒకసారి ఫోన్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటే చూసి కాల్ చేయండి. దాని గురించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేసే అవకాశం కంపల్సరీ తీసుకుందాం. సో ఇది పరిస్థితి. ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.